తాను 2014 నుంచి తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పటికీ ఎప్పుడూ కూడా టీడీపీ అని చెప్పుకోలేదని, తెలుగు శక్తి పేరుతో గత వైసీపీ ప్రభుత్వంపై పోరు కొనసాగించానని తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్ అన్నారు. పార్టీలు మారకుండా తెలుగుదేశం పార్టీ పట్ల విధేయతతో పనిచేశానని పేర్కొన్నారు. విజేఎఫ్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ మంగళవారం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుని కలిశానని తెలిపారు. ఎమ్మెల్సీ లేదా తగిన ప్రాధాన్యత స్థానం కేటాయించాలని విజ్ఞప్తి చేశానన్నారు. ముఖ్యమంత్రి కూడా సానుకూలంగా స్పందించారని, ముందు నుంచి కూడా తగిన స్థానం ఇస్తానని చెబుతూనే ఉన్నారని తెలిపారు. టీడీపీ కోసం నిరంతరం పోరాటం చేసిన తాను చంద్రబాబు నాయుడు స్టాండింగ్కు అనుగుణంగానే ఏకైక రాజధాని అమరావతి కోసం పోరాటం చేశానని పేర్కొన్నారు. పిఎస్ఎఫ్ అధ్యక్షురాలు పాలూరు శేషమాంబ మాట్లాడుతూ మొదటి నుంచి తెలుగుదేశంతో రామ్ ప్రయాణం కొనసాగిస్తున్నారని తెలిపారు. ఎన్ని సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నా రామ్కు తగిన గుర్తింపు లేకపోవడం విచారకరమని పేర్కొన్నారు. మనం అడగకుండానే ప్రతిభను గుర్తించి పట్టం కట్టాలని, ఇదే క్రమంలో రామ్కి ఎమ్మెల్సీగా పోటీ చేసే అవకాశం కల్పించాలన్నారు. హ్యూమన్ రైట్స్ సభ్యుడు నాయుడు మాట్లాడుతూ ప్రజలు పోస్ట్ కార్డు ఉద్యమం చేయాలన్నారు. రామ్కు ఎమ్మెల్సీ కోసం సిబిఎన్ లోకేష్కు పోస్ట్ కార్డ్ పోస్ట్ చేయాలని విజ్ఞప్తి చేశారు. రాష్ట్ర కళింగ కోమటి అధ్యక్షులు కిషోర్ కుమార్ మాట్లాడుతూ ప్రాణాలకు లెక్క చేయకుండా పోరాటం చేసిన రాంకీకి ఎమ్మెల్సీ లేదా ధీటైన పదవి ఇవ్వాలన్నారు.
టీడీపీ నాయకులు కూడా బయటకు రానియకుండా కట్టడి చేసి చంద్రబాబు అరెస్ట్ అయిన టైంలో కూడా నాయకుల్ని ఇంట్లోనే నిర్బంధించిన పోలీసులు అయినా సరే ఇవన్నీ ఛేదించుకుని ఢిల్లీ దాకా వెళ్ళి హ్యూమన్ రైట్స్ కౌన్సిల్లో ఫిర్యాదు చేయటం, రాష్ట్రపతి ఫిర్యాదు చేయటం, ఎన్నో సాహసం చేశాను. జగన్మోహన్ రెడ్డి నవరత్నాలు తీసుకొస్తే ప్రజలు మోసం చేస్తుంటే నవ పాటలతో ప్రజల చేతిని తీసుకొచ్చాను ఈరోజు. ఎందుకంటే నేను 2014లో టీడీపీ పార్టీలో చేరడం జరిగింది. కానీ చాలామందికి నేను తెలుగు శక్తిగానే పరిచయం తప్ప నేను ఈ రోజు వరకు నేను తెలుగుదేశం పార్టీ నాయకుడు ఎప్పుడు మాట్లాడలే. ఎందుకంటే నాయకుడు అనేది మనకి పదవి ఇస్తే నాయకుడు అని చెప్పుకోవాలి. చేరినంత మాత్రాన నాయకులు అయిపోరు, సభ్యులకు మాత్రమే ఉంటారు. నేను చంద్రబాబు ఒకటే కోరాను, ఎందుకంటే ఆయన గతంలో కూడా మాట ఇచ్చారు, డెఫినెట్గా పార్టీ అధికారం వచ్చిన తర్వాత రామ్ నీకు మంచి స్థానం కల్పిస్తానని మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారం చాలామంది అన్నారు ఒకసారి వెళ్ళి కలవటం మంచిది, ఎందుకంటే ఆయన బిజీ షెడ్యూల్లో మర్చిపోతారు అంటూ చెప్పడంతో సరే ఎమ్మెల్సీలు ఉన్నాయి కదా అని చెప్పి నేను కలవటం జరిగింది. డెఫినెట్గా సానుకూలంగా స్పందించారు, చూస్తా అని చెప్పి అన్నారు. ఎందుకంటే నేను ఎప్పుడూ చంద్రబాబు గారు ఏదైతే చెప్పారో అదే పాటించామని తప్ప మూడు రాజధానుల విషయంలో జగన్మోహన్ రెడ్డి అంటే చంద్రబాబు గారు ఏకైక రాజధాని అమరావతి అన్నారు. ఆన్ స్టాండే నా స్టాండ్ తీసుకుని యుద్ధం చేశాను తప్ప ఎప్పుడు మూడు రాజధానులు అనలే. విశాఖపట్నం నుంచి మూడు రాజధానులు అనే డిమాండ్ నడుస్తున్నప్పుడు నేను ఒకే ఒక రాజు అమరావతి అని చెప్పాను. అమరావతి రైతులు కూడా నాడు నేను వెళ్ళి మద్దతు ఇచ్చి ఎట్టి బస్సులో జగన్మోహన్ రెడ్డిని ఢీకొట్టాం. సో జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాలు అంతా ఎంత కాదు, రాష్ట్రం పూర్తి సర్వనాశనం చేశారు. ఈవేళ నేను ఒకటే, మా తండ్రి గారు ఇటీవల నవంబర్లో చనిపోయినప్పుడు నాకు అసలు ఎప్పుడూ చంద్రబాబు నాయుడు గారు నాకు 15 సంవత్సరాలు తెలిసినా సరే ఏ రోజు కూడా నాకు పదవ కాలం ఇప్పుడు అడగలేదు. కానీ ఒక వ్యక్తి ఉన్నప్పుడు మంచి చేయాలంటే తీసుకొని ఇంకా యువతకి ఉపాధి కల్పించాలనే లక్ష్యంతో ఆశయంతో ముందుకు వచ్చాను. ప్రజలకు మంచి చేయాలి నా సైడ్ నుంచి చంద్రబాబు గారితో నాకున్న సత్సంబంధాలు డెఫినెట్గా నాది పరిశీలిస్తారని ఆశిస్తున్నాను. డెఫినెట్గా ఇంకా రానున్న రోజుల్లో ఇంకా మంచి కార్యక్రమం చేస్తే ప్రజలకు ఇంకా మంచి పనులు చేస్తామని చేస్తున్నాను.